మహాలక్ష్మి పథకంతో కరీంనగర్ RTC రీజియన్ కళకళలాడుతోంది. ప్రయాణికులతో పాటు ఆదాయమూ పెరుగుతోంది. ఇన్నాళ్లు ఆక్యుపెన్సీ రేషియో రావటం లేదని ఆందోళన చెందిన కార్మికులకు రేషియో పెరగడమే కాకుండా రెండు వందల ముప్పై కోట్ల ఆదాయం తెచ్చిపెట్టింది.
రాష్ట్రంలో అమలవుతున్న మహాలక్ష్మి పథకంతో ఆర్టీసీలో ప్రయాణించే వారి సంఖ్య గణనీయంగా పెరిగింది. బస్సులు కిక్కిరిసిపోతూ ఉండడంతో కండక్టర్లకు టికెట్లు జారీ చేయడం కూడా కష్టంగా మారింది. కరీంనగర్ రీజియన్ పరిధిలోని పదకొండు డిపోల్లో ప్రతిరోజు రెండు లక్షల ఇరవై వేల మంది ప్రయాణికులు ఎక్కితే ఈ పథకం తర్వాత రద్దీ ప్రతిరోజు నాలుగు లక్షల యాభై వేల నుంచి ఐదు లక్షల వరకు ప్రయాణిస్తున్నారు. ఫలితంగా ఆక్యుపెన్సీ రేషియో అరవై ఎనిమిది శాతం నుంచి తొంభై శాతం వరకు చేరింది. ఇప్పటి వరకు కరీంనగర్ రీజియన్ పరిధిలో ఆరు కోట్ల ముప్పై ఐదు లక్షల మంది ప్రయాణించినట్లు రీజనల్ మేనేజర్ సుచరిత తెలిపారు.
ఇప్పటికీ ఆరు కోట్ల ముప్పై ఐదు లక్షల మంది మహాలక్ష్ములు పదకొండు డిపోల పరిధిలో బస్సుల్లో ట్రావెల్ చేయడం జరిగింది. దీనికి మహాలక్ష్మి ఆదాయం రెండు వందల ముప్పై కోట్లు కరీంనగర్ రీజన్కి సమకూర్చడం జరిగిందండి. ఇంతకుముందు మహాలక్ష్మికి ప్రయర్గా రెండున్నర లక్షల మంది బస్సుల్లో తిరిగేవారు. ఆ ప్రయాణికుల సంఖ్య కూడా గణనీయంగా పెరిగింది. మహాలక్ష్ములతో పాటు ఫేర్ పేయింగ్ ప్యాసింజర్స్ కూడా పెరగడం జరిగింది. అంటే ఆడవాళ్లతో పాటు మగవాళ్ళు కూడా ట్రావెల్ చేయడం వల్ల దాదాపుగా రెండు లక్షల ఇరవై వేల మంది ప్రతిరోజు ట్రావెల్ చేసేవారు ప్రయర్ టు మహాలక్ష్మి.
ఒకప్పుడు రోజుకు రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు లక్షల మంది ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణిస్తే ప్రస్తుతం ఈ సంఖ్య ఏకంగా పద్దెనిమిది నుంచి ఇరవై లక్షలకు చేరింది. రద్దీలో బస్సులు ఎక్కలేక దిగలేక ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. కండక్టర్లకు టికెట్ల జారీ కూడా ఇబ్బందిగా మారింది. ఈ సమస్యకు తక్షణ పరిష్కారంగా ఆర్టీసీ సీట్ల అమరికలో మార్పునకు శ్రీకారం చుట్టింది. ఆర్టీసీ బస్సుల్లో నలభై నాలుగు సీట్లుంటాయి. అరవై మూడు మంది ప్రయాణిస్తే బస్సు ఆక్యుపెన్సీ రేషియో వంద శాతానికి చేరినట్టు భావిస్తారు.
ఒక ఇరవై ఐదు మంది దాకా టికెట్లు దిగుతాయి జెంట్స్ వాళ్ళు. జెంట్స్ వాళ్ళు చాలా తక్కువ, మహిళ మహిళలకు ఎక్కువ. జేబీ దాకా స్టాండింగ్ కూడా వస్తారు. మొన్న మూడు గంటలకు పోతే మూడు గంటలు కూడా వన్ ఫిఫ్టీ వాళ్ళు, రెండు టికెట్లు మొగోళ్ళు దిగినాయి. జీరో టికెట్లు చాలా వస్తున్నాయి.
ఇట్లా రోజుకు దాదాపు ఒక సింగిల్ ట్రిప్ వచ్చేసి ఒక ఎనభై తొంభై మంది మినిమం ఎనభై నుంచి తొంభై మంది ప్యాసింజర్స్ని మేము తీసుకెళ్తూ ఉంటాం సార్. మహాలక్ష్మి పథకాన్ని చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు కూడా చాలా బాగా ఉపయోగించుకుంటున్నారు.
ఈ పథకం ఎంతో ఉపయోగపడుతుందని మహిళలు చెబుతున్నారు. బస్సు ఛార్జీలు మిగలడంతో వేరే అవసరాలకు ఉపయోగపడుతున్నాయని అంటున్నారు.
చెప్పాలంటే ఇప్పుడు మాకు మామూలుగా టికెట్కి వచ్చేసి hundred ten two hundred rupees అండి. ఇప్పుడు టూ థర్టీ రూపీస్. ఇగో ఇప్పుడు ఆధార్ కార్డ్ జీరో టికెట్ రావడం వల్ల మాకు బాగా సేఫ్.
ఈ ఫ్రీ బస్ అనేది ఆధార్ కార్డు బాగానే ఉంది. బట్ కాకపోతే ఏంటంటే చిన్న పిల్లలకు, వికలాంగులకి, స్టూడెంట్స్కి ఇట్లా వీళ్ళకైతే బాగుంటుందని నా ఉద్దేశం. చేసి ఎంప్లాయీస్కి మాత్రం వద్దని నా ఉద్దేశం. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఎంప్లాయీస్, వాళ్ళకి ఇన్కమ్ సోర్స్ ఉంటుంది కాబట్టి పర్లేదు.
ఫ్రీ టికెట్ అనేది చాలా మంచిగా ఉన్నది. ఉచిత పథకం సూపర్ పనిచేస్తుంది. పాపం లేని వాళ్ళు కూడా మంచిగా ఫ్రీగా బస్సు మంచిగా వినియోగించుకుంటారు. రేవంత్ రెడ్డి గారు మస్తు చేస్తారు. కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చినాక మంచి జరుగుతుంది, మంచిగా అనిపిస్తుంది.